మహారాష్ట్రలో ఘన విజయం తర్వాత బీజేపీ, షిండే శివసేన, అలాగే అజిత్ పవార్ ఈ ముగ్గురు కూడా ఈరోజైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు రేపు ప్రమాణ స్వీకారం గురించి. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ బుధవారం కానీ ప్రమాణ స్వీకారం ఉండొచ్చు. అయితే ముఖ్యమంత్రి ఎవరు అన్నది అయితే ఆ బీజేపీ అధిష్టానం అయితే మాట్లాడింది. ఎవరు ఉంటారు, ఎవరు సీఎం అనేది అది ఎవరికి కూడా ప్రమాణ స్వీకారం రోజు మాత్రమే చెప్పే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏక్నాథ్ షిండే గారితోనూ అలాగే ఆ దేవేంద్ర ఫడ్నవీస్తో, ఇప్పుడు బీజేపీ తరపు నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ మాస్ లీడర్గా ఉన్నాడు, ఆయన కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏక్నాథ్ షిండే కూడా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నూట ముప్పై నాలుగు స్థానాలు గెలుచుకున్నటువంటి బీజేపీ కాకుండా యాభై ఏడు స్థానాలు గెలుచుకున్నటువంటి ఏక్నాథ్ షిండేని ఆ స్థానంలో కూర్చోబెడితే బీజేపీ కార్యకర్తలు ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొంతవరకు. కాబట్టి బీజేపీ అయితే దేవేంద్ర ఫడ్నవీస్కే అవకాశం ఇచ్చినట్లు తెలుస్తోంది. మీడియాకు కూడా ఆ విషయం అయితే చెప్పలేదు. కొన్ని లోపాయికార సమాచారం ప్రకారం దేవేంద్ర ఫడ్నవీస్కి ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి తెలుస్తుంది. కాబట్టి రేపు ప్రమాణ స్వీకారంలో కేవలం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాత్రమే ప్రమాణ స్వీకారం చేస్తారు. మిగతా క్యాబినెట్లో ఎవరెవరు ఏంటి అనేది నిర్ణయించుకున్న తర్వాత మూడు పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూలంకషంగా పరిశీలించుకొని ఎవరెవరికి ఏ క్యాబినెట్ ఇవ్వాలనేది చూస్తారు.